మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ భారతీయ జనతా పార్టీకి అనుబంధ పార్టీగా పనిచేయటం అనేది వాస్తవం. ఒకానొక దశలో విజయసాయిరెడ్డి వల్ల చంద్రబాబు నాయుడికి ప్రధానమంత్రి మోడీకి బాగా దూరం పెరగటం అనేది వాస్తవం. ఆ విధంగా విజయసాయిరెడ్డి తనదైన శైలిలో ఇంకా ఏ స్థాయికి వెళ్ళిందంటే, ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కన్నా లక్ష్మీనారాయణని, ఆయన చాలా బాగా పనిచేస్తున్న అధ్యక్షుడిని తప్పించి వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా వ్యవహరించే ఒక వ్యక్తిని కన్నా లక్ష్మీనారాయణకు వారసుడుగా నియమించడంలో కూడా విజయసాయిరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉన్నదనే ఈనాటికి కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గెలుపు అనేది మూడు పార్టీలు మూడు దారులు అవ్వటం వల్ల జరిగింది. ఈ రోజున విజయసాయిరెడ్డి ఇరవై ఇరవై రెండు తర్వాత జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డికి దూరం పెరిగింది. అరబిందో కంపెనీ ఆ ఓనర్ కుమారుడికి విజయసాయిరెడ్డి కుమార్తెనిచ్చి వివాహం చేశారు. అరబిందో వాళ్ళ ఆస్తులు హైదరాబాదులో ఉన్నాయి, విశాఖపట్నంలో ఉన్నాయి. ఇక వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకునే ప్రక్రియలో కూతురు అల్లుడి యొక్క ప్రయోజనాలు కాపాడటానికి ఏమాత్రం వెనుకంజ వేయలేదు. ఇరవై ఇరవై రెండు వరకు విజయసాయిరెడ్డి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి కొరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేసి ఇరవై ఇరవై రెండు నుంచి క్రమేణా తన సొంత వ్యవహారము, తన వ్యాపార సామ్రాజ్యము, తన ఆస్తుల విస్తరణ, తన కుమార్తె అల్లుడి యొక్క ప్రాబల్యము ఇవన్నీ చూసిన జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని క్రమేణా ఆయన ప్రాధాన్యత తగ్గించుకుని వచ్చి మొత్తం తెచ్చి పార్టీని ఆర్కే ఆ రామకృష్ణారెడ్డి చేతిలో పెట్టాడు. క్యాబినెట్ కూర్పు, ఎమ్మెల్యే సీట్లు, ఎమ్మెల్సీ పోస్టులు, రాజ్యసభ సీట్లు అన్నీ కూడా విజయసాయిరెడ్డి స్థానాన్ని ఆర్కే ఆయన చేజిక్కించుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ముగ్గురున్నారు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ, రెండోది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి, మూడు కేంద్రంలో ఉండే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం. ముగ్గురికి ముగ్గు మూడు ఎజెండాలు ఉన్నాయి. ఆ మూడు ఎజెండాలకు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రాజీనామాకు లింక్ ఉంది. ఏంటి లింకు? జగన్మోహన్ రెడ్డి ఏంటి ఆయన పాత్ర అంటే, జగన్మోహన్ రెడ్డికి తెలుసు వైఎస్ఆర్సీపీ పార్టీ పాల పొంగులా వచ్చింది, ఎలా వచ్చిందో అలాగే పతనం అవుతుంది. ఒకప్పుడు బ్రహ్మానందరెడ్డి కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ అని ఉండేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. అప్పుడు దాంట్లో హెమాహెమీలు ఉండేవారు. దాంట్లో విజయభాస్కర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, తర్వాత కృష్ణా జిల్లాలో పిన్నమనేని కోటేశ్వరరావు, ఇలాంటి వాళ్ళందరూ హెమాహెమీలు దాంట్లో ఉండేవారు. ఆ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండదు అని తెలుసు, ఇక్కడుండే నాయకులు ఎవ్వరూ ఉండరని తెలుసు. కొంతమంది శాశ్వతంగా రాజకీయాలను విరమించుకుంటారు, కొంతమంది ఇతర పార్టీల్లో ప్రవేశము, కొంతమందికి ఎక్కడా దొరక్క ఏ మద్రాసులోనో బెంగళూరులోనో హైదరాబాద్లోనో కాలం వెళ్ళపుచ్చుదాం, అక్రమాస్తులు ఉన్నాయి, అక్రమ సంపాదన ఉంది, వాటితో మూడు పది తరాలకు సరిపడా డబ్బు సంపాదించుకున్నారు, అలా గడిపేయాలనే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఏదో ఒక రకంగా ఏదో ఒక వ్యూహంతో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించి కేసుల నుంచి బయటపడి ఇక రాజకీయానికి వద్దు, రాజకీయం వద్దు, వదిలేసుకుందాం, కనీసం ఈ కేసుల నుంచి తప్పించుకునే వ్యూహంలో ఉన్నాడని చెప్పి విశ్లేషకులు భావిస్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి ఎజెండా. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఏమి ఆయన ముఖ్యమంత్రి కావాలనో ఇంకో కేంద్ర మంత్రి కావాలని ఆయన లక్ష్యం కాదు. ఈ సిబిఐ ఈడీ కేసుల నుంచి బయటపడి ఇక బయటకు వచ్చిన తర్వాత ఏ అమెరికాలోనో లండన్లోనో హైదరాబాద్లోనో బెంగళూరులోనో గడిపేయటం అది ఆయన యొక్క లక్ష్యం. దానికోసం దేనికి ఏం చేయడానికైనా సిద్ధమే. ఆయనకున్నది ఇప్పుడు రాజ్యసభ సభ్యులే ఉన్న పదకొండు మందిలో ముగ్గురు రాజీనామా చేశారు వాళ్ళే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే. ఇప్పుడు నాలుగు ఆయన రాజీనామా చేస్తున్నాడు. ఇవన్నీ కూడా జరిగే పరిణామాలన్నీ కూడా ఆయనకు అనుంగు శిష్యులు, అతి సన్నిహితులే ఒక్కొక్కరుగా రాజీనామా చేస్తున్నారు. విజయసాయి రెడ్డి కూడా ఆయన విధేయతను చాటుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇతర దేశాల్లో ఉంటే ఆ జగన్మోహన్ రెడ్డికి చెప్పాడు, భారతమ్మకి చెప్పాడు, అలాగే మోదీకి అమిత్ షాకి కృతజ్ఞతలు తెలియజేశాడు. వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా ఉండటం వల్ల దేశంలోని అన్ని పార్టీల వాళ్ళతో సత్సంబంధాలు. ఆ విధంగా ఒకానొకప్పుడు చంద్రబాబు నాయుడిని దూరం చేయటానికి ప్రయత్నించే సమయంలో ఏ ముఖ్యమంత్రికి ఎవరికి ఇంటర్వ్యూ లభించకపోయినా ఈ విజయసాయి రెడ్డికి పీఎం కార్యాలయంలో ఇంటర్వ్యూ లభిస్తుందనే వార్తలు వెలువడిన తరుణం అది. ఇది జగన్మోహన్ రెడ్డి ఎజెండా, కేసుల నుంచి బయటపడటం, రాజకీయాలకు స్వస్తి. ఇక రెండవది, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళేంటంటే అమరావతి పోలవరం ప్రజలకి హామీ ఇచ్చారు. అమరావతి పోలవరం ఇరవై ఇరవై ఏడు నవంబర్ నాటికి పూర్తి కావాలంటే కేంద్ర సహకారం కావాలి. ఈ రాజధానికి ఇచ్చే నిధులు ఇంతవరకు రాష్ట్రాల విభజన జరిగింది, కొత్త రాష్ట్రాలు ఏర్పడినాయి. ఛత్తీస్గఢ్, తర్వాత ఉత్తరాఖండ్, జార్ఖండ్, అవి కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వాలే, అంటే సపరే ప్రత్యేక రాష్ట్రాలు. ఆ మూడు రాష్ట్రాలకు కలిపి ఇచ్చిన మొత్తం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు అధికంగా ఇచ్చారు. కేంద్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల వరద వచ్చేలా చేస్తూ ఉంది. మూడు లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వ నిధులు గత ఆరు నెలల్లో ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లో స్వదేశీ విదేశీ పెట్టుబడిదారులను మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేలా చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఆరు నెలల కాలంలో ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడానికి కారణం ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా. వాళ్ళ వ్యూహం ఏంటంటే రెండు వందల నలభై సీట్లే బీజేపీకి వచ్చినాయి. చంద్రబాబు నాయుడు యొక్క మద్దతు చాలా కీలకం, అవసరం. లోక్సభలో మరి ప్రభుత్వము మనుగడ సాగించాలంటే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ చాలా అవసరం. అందువల్ల దాన్ని ఆసరాగా చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నిధులు రాబట్టుకోవటం, వచ్చిన కాడికి రాబట్టుకోవటం, ఎవరికైనా ఏ రాజధానికైనా ముప్పై ఒక్క వేల కోట్లు ఒక్కసారిగా నిధులు సమకూర్చడం ఎక్కడైనా జరిగిందా? ఎక్కడ జరగలేదు, జరగబోదు కూడా. నభూతో నభవిష్యత్తు. అందువల్ల చంద్రబాబు నాయుడు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాడు. ఆయన అనుకున్న విధంగా ఏదో అందరూ ఎక్కిరిచ్చారు, ఇదేదో కలల సౌధం అని, డిజిటల్ అమరావతి అని ఏదో రకంగా వ్యంగ్యంగా మాట్లాడారు. ఆయన అనుకున్న విధంగా ప్రపంచ టాప్ ఫైవ్ సిటీస్కి తలదన్నేలా అమరావతి నిర్మాణం జరగబోతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ఎజెండా.